హలో అండి అందరికీ. ఈ రోజైతే మా ఇంట్లో కాలీఫ్లవర్ రెసిపీ తయారు చేస్తున్నాము. కాలీఫ్లవర్ రెసిపీలోకి మనకు కావలసినవి ముందుగా టమాటా, మిర్చి, ఆనియాను, కొత్తిమీర ఇవన్నీ తీసుకున్నాము. కాలీఫ్లవర్ అయితే ముందుగా మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. ఈ కాలీఫ్లవర్ లోకి మనకు కావలసిన ఐటమ్ కూడా రెడీ చేసుకోవడానికి సిద్ధం చేస్తున్నాము. టమాటా కూడా కట్ చేస్తున్నాము. ఇక్కడ ఆనియన్స్ కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాము. కాలీఫ్లవర్ ని చిన్నగా ముక్కలు కట్ చేసి ఒక చిన్న గిన్నెలో మనం వేసుకున్నాము. ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాము. తర్వాత టమాటా కూడా ఇప్పుడు కట్ చేయడం జరుగుతుంది. చిన్న చిన్న ముక్కలుగా టమాటాలు కూడా కట్ చేసి ఇవన్నీ మనం మిక్స్ చేసి మనము కాలీఫ్లవర్ రెసిపీ అనేది తయారు చేయడానికి సిద్ధం చేస్తున్నాము. మనం స్టవ్ని వెలిగించి దాని మీద కడాయి పెట్టుకొని నూనెను వేడి చేయడం జరిగింది. అందులో మనం కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసి ఉడికించడం జరుగుతుంది. ఇలా దీనికి కావలసిన ఐటమ్ మొత్తం రెడీ చేసుకొని మనం పెట్టుకున్నాము. దీంట్లో ఆలు, బఠానీ, శనగలు కూడా మనము వేసి కాలీఫ్లవర్ రెసిపీ అనేది మనము తయారు చేసుకోవచ్చు. మనము కాలీఫ్లవర్ అయితే నూనెలో మనము వేంపుతున్నాము. దానికి ఉప్పు, కారం ఇవన్నీ రెడీగా మనం పెట్టుకున్నాము. మనం ముందుగా వేయించుకున్న కాలీఫ్లవర్ ముక్కల్లోకి ఉల్లిపాయలు, మిర్చి, టమాటా ఇవన్నీ మనం వేసుకొని కలిసేలాగా మనం తిప్పుకోవాలి. ఈ ముక్కలన్నీ కలిసేలాగా తిప్పుకున్న తర్వాత పసుపు, కారం, ఉప్పు మనము తగినంతగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలాగా మనము తిప్పుకున్న తర్వాత ఇలా మనకు చిన్నగా సూప్ లాగా మనకు ఇలా రెసిపీ అనేది తయారవుతుంది. దీంట్లోకి మనం కట్ చేసుకున్న ఆలుగడ్డలు, బఠానీలు ఇవన్నీ మనం వేసుకొని ఇవన్నీ కలిసేలాగా మనము తిప్పుకోవాలి. ఇలా కొన్ని వాటర్ మాత్రం మనం పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఇలా మనం మూత పెట్టి కొంచెం వరకు ఉడికించిన తర్వాత మనం ఇలా తీసి తిప్పుకోవాలి. దాంట్లోకి మసాలా పౌడర్ కూడా మనం కొంచెం లైట్ గా చల్లేసుకోవాలి. ఇలా రెసిపీ మాత్రం పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.